Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కేటీఆర్ గారితో కలిసి బీఆర్ఎస్ కు సహకారం అందించడం తెలంగాణలో అని చెప్పేసి యాక్టివ్ కాబోతున్నారని, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి, సో దీన్ని దృష్టిలో ఉంచుకొని అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి తెలంగాణ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా చూడొచ్చు అంటారు? మరి సహకారం బీఆర్ఎస్ కు అందిస్తే ఎలా ఉంటుందంటారు? దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
యా ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే బీఆర్ఎస్ వైసీపీ ఇక్కడ లోపాయికారిగా పనిచేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే మొన్న జగన్ హైదరాబాద్ వచ్చినప్పుడు కూడా పెద్ద ఎత్తున జగన్కి జనం రావడం, ఎందుకంటే హైదరాబాద్లో తెలంగాణలో జగన్కి అభిమానులు ఉండొచ్చేమో కానీ వాళ్ళు ఆర్గనైజ్డ్గా వచ్చి ఈ స్థాయిలో రావడం వెనక కేటీఆర్ ఉన్నాడని, కేటీఆర్ సంబంధించిన వాళ్ళే దాన్ని ఆర్గనైజ్ చేసి జగన్కి బలాన్ని ఇక్కడ నిరూపించడం కోసం చేశారనేది ఒక వార్త వస్తుంది. ఆ తర్వాత ఒక ప్రైవేట్ గుర్రాల పోటీకి సంబంధించిన ఒక ప్రైవేట్ ఫంక్షన్లో బెంగళూరులో వీళ్ళిద్దరు కలవడం కూడా కాకతాళీయమేం కాదు, అది యాక్సిడెంటల్గా కాదు, ప్లాన్గానే వాళ్ళు అక్కడ ప్లాన్ చేసుకుని కలిశారు అనేది ఇంకొక వార్త. నేను ఆ రోజు కూడా చెప్పాను, వాళ్ళిద్దరు కలిసినప్పుడు కూడా అదేదో యాక్సిడెంట్లుగా ఏదో ఇద్దరిని పిలిస్తే వెళ్ళిపోయి కలిసింది కాదు. ఎందుకంటే ఒక పెళ్ళో ఇంకేదో ఫంక్షను అయితే మనం అనేక మందిని పిలుస్తారు కాబట్టి వీళ్ళిద్దరిని కూడా పిలిచారనుకోవచ్చు. కానీ ఇది అట్లా కాదు, ఇది గుర్రాలకు సంబంధించిన ఒక పోటీకి సంబంధించిన ఫంక్షను. దాంట్లో ముందే ఎవరిని పిలిచినా కూడా ఎవరు వస్తున్నారని చెప్తారు. సో ప్లాన్ చేసుకొని వాళ్ళిద్దరిని పిలిచేట్టుగా వాళ్ళిద్దరు ప్లాన్ చేసుకొని కలవడానికి దాన్ని ఒక అకేషన్గా తీసుకున్నట్టుగా చెప్తున్నారు. దీని వెనక ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్కి ఒక ప్లాన్ ఉందని చెప్తున్నారు. ఆ ప్లాన్ ఏంటంటే జగన్తో కలిసి వెళ్ళాలి. ఇక్కడ తెలంగాణలో కూడా రాజశేఖర రెడ్డికి ఉన్నారు కాబట్టి ఇక్కడ, ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశాన్ని ఎంత మెచ్చుకున్నా చంద్రబాబు మీద విమర్శలు, ఆ కాంటెక్స్ట్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు. కానీ ఇక్కడ కమ్మా సెక్షన్ క్లియర్గా రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తుంది. మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ వ్యూహంలో మార్పు వచ్చినట్టుగా అర్థమవుతుంది. అంటే మనకి ఎన్ని చేసినా సెటిలర్సు చంద్రబాబుని సపోర్ట్ చేసే వాళ్ళు, కమ్మా సెక్షన్ మనకు ఓట్లు వేయరు, రేవంత్ రెడ్డినే వాళ్ళు ఓన్ చేసుకున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డికి జగన్ ఎనిమి, జగన్ కాంగ్రెస్కి కూడా ఎనిమి. రేవంత్ రెడ్డి క్లియర్గా చంద్రబాబుతోనే ఉంటాడు. చంద్రబాబు రేవంత్ రెడ్డి ఎన్ని చెప్పినా కూడా, పైకి ఎన్ని చెప్పినా కూడా వాళ్ళిద్దరు ఒకటే. గతంలో కూడా రేవంత్ రెడ్డిని ఇక్కడ కాంగ్రెస్ని గెలిపించడానికి కూడా తెలుగుదేశం కృషి చేసింది. తెలుగుదేశం పోటీలో కూడా లేదు. నిజానికి మామూలుగా అయితే అక్కడ పొత్తు పెట్టుకున్నారు కాబట్టి ఎన్డీఏతో ఇక్కడ కూడా బీజేపీతో కలిసి తెలుగుదేశం పోరాడి ఉండాలి. కానీ చంద్రబాబు ఆ పని చేయకుండా రేవంత్ రెడ్డిని గెలిపించడానికి లోపాయికారిగా కృషి చేశాడు. అందుకనే కమ్మ సెక్షన్ అంతా కూడా ఇక్కడ కమ్మ ఆర్గనైజేషన్లు ఓపెన్గానే రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తాయి. మొన్న వచ్చిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో కూడా చేశాయి. ఇవన్నీ చూసిన తర్వాత కేటీఆర్ అండ్ కేసీఆర్ వీళ్ళు ఆలోచించింది ఏమంటే, మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా సెటిలర్స్ మన వైపు ఉండరు. గతంలో సెటిలర్స్ చాలామంది తెలుగుదేశం సపోర్ట్ చేసేవాళ్ళు కూడా బీఆర్ఎస్ని ఇక్కడ సపోర్ట్ చేశారు. ఎందుకంటే బీఆర్ఎస్ ఉన్న పదేళ్లలో సెటిలర్స్కి ఏ రకమైన ప్రాబ్లం లేకుండా చూసుకున్నారు, ఎక్కడ ఇబ్బంది రాలేదు. ఈవెన్ ఆ విషయంలో కేసీఆర్ని ఖచ్చితంగా మనం మెచ్చుకోవాలి. తెలంగాణ ఉద్యమం ఇంకో చోట ఇంకో చోట అయింటే ఆంధ్ర వాళ్ళ మీద ఇక్కడ తెలంగాణలో ఉన్న వ్యతిరేకతను ఉపయోగించుకొని ఆంధ్ర వాళ్ళ మీద దాడులు చేయించి దా ఒక రక్తపాతాన్ని సృష్టించి కేంద్రాన్ని మెడలు వంచాలని అనుకునేవాళ్ళు. కానీ కేసీఆర్ ఎక్కడ కూడా ఒక చిన్న ఒక వ్యక్తికి కూడా ఇక్కడ ఆంధ్ర వ్యక్తికి దాడులు కానీ ఏమీ జరగలేదు, ఒక షాపు ధ్వంసం కాలేదు. చాలా జాగ్రత్తగా డీల్ చేయడంలో ఇప్పటికి కూడా చాలామంది కేసీఆర్ని మెచ్చుకుంటారు. ఆ తర్వాత వచ్చినా కూడా ఎక్కడ సెటిలర్స్ కానీ ఆంధ్ర వాళ్ళకి కానీ ఏ రకమైన ఇబ్బంది లేదు. కొంతమంది ఏదైనా మాటల్లో మాట్లాడి ఉండొచ్చు కానీ అది ఫిజికల్ యాక్టివిటీలకి ట్రాన్స్లేట్ కాలేదు. ఇప్పటికి కూడా ఇక్కడ చాలా సిటీలతో పోలిస్తే హైదరాబాద్లో ఉన్న తెలుగు ఆంధ్ర వాళ్ళు సేఫ్ సేఫ్గానే ఫీల్ అవుతున్నారు, సేఫ్గానే ఉంటున్నారు, హ్యాపీగా తిరుగుతున్నారు. అప్పుడప్పుడు సోషల్ మీడియాలో ఏమన్నా ఒకటి రెండు ఉండొచ్చు కానీ ఓవరాల్గా అదే ఉంది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఇప్పుడు మారిపోయినాయి కాబట్టి రాజకీయాలు, ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు మెజారిటీ వాళ్ళు రేవంత్ రెడ్డిని ఓన్ చేసుకున్నారు, రేవంత్ రెడ్డిని గెలిపిస్తారు. కాంగ్రెస్ అనేది వాళ్ళకి అనవసరం. జనరల్గా తెలుగుదేశం అభిమానులు కమ్మ సెక్షను కాంగ్రెస్ యాంటీగా ఉంటారు. కానీ ఇక్కడ కా కాంగ్రెస్ని చూడట్లేదు, రేవంత్ రెడ్డిని చూస్తున్నారు. రేవంత్ రెడ్డిని తమ మనిషిగా వాళ్ళు భావిస్తున్నారు. సో రేవంత్ రెడ్డి కూడా అలాగే బిహేవ్ చేస్తున్నాడు. సో గతంలో కూడా జగన్ కూడా ఆరోపించాడు, ఇటు చంద్రబాబు కాంగ్రెస్తో టచ్లో ఉన్నాడు రేవంత్ రెడ్డి ద్వారా అనేది కూడా ఆరోపించాడు. సో క్లియర్గా రేవంత్ రెడ్డి చంద్రబాబు ఒకటి, తెలుగుదేశం వాళ్ళు కమ్మ సెక్షను ఇతర తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే అభిమానులంతా కూడా రేవంత్ రెడ్డి వైపే ఉంటారు. సో ఈ నేపథ్యంలో వీళ్ళకి జగన్ అవసరం ఉంది మనకి ఇక్కడ. జగన్ ఇప్పటివరకు ఏంటంటే తెలంగాణ రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఇన్వాల్వ్ కాలేదు. ఇప్పటివరకు అతను తన ఆంధ్ర రాజకీయాలకే పరిమితం అయినాడు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ జగన్ని కూడా ఇన్వాల్వ్ కమ్మని తనకి ఇక్కడ ఉన్న ఫోర్సెస్, ఎందుకంటే గతంలో తన వైఎస్ అభిమానులంతా కూడా ఇటు షర్మిల ఆర్గనైజ్ చేయగలిగింది చాలామందిని. షర్మిల వెంట వాళ్ళు నడిచారు, షర్మిలని తమ నాయకుడు వారసురాలుగా వాళ్ళు గుర్తించారు. కానీ ఇప్పుడు షర్మిల వెళ్ళిపోయి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయింది. సో ఆమె జగన్ని టార్గెట్ చేసి అక్కడ ఫైట్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ వైఎస్ అభిమానులు కావచ్చు, జగన్ అభిమానులు కావచ్చు, వీళ్ళందరూ ఇప్పుడు ఎటు కాకుండా మిగిలిపోయారు. వాళ్ళేమో ఇటు రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేయలేరు, ఇటు బీజేపీ వైపు వెళ్ళలేరు, బీఆర్ఎస్ వైపు వెళ్ళాలా లేదా అన్న ఒక కన్ఫ్యూజన్ వాళ్ళకు ఉండొచ్చు. అందుకని ఇప్పుడు జగన్ని రంగంలోకి దించి వాళ్ళందరినీ బీఆర్ఎస్లకి కన్వర్ట్ చేయడం, బీఆర్ఎస్ సపోర్టర్స్గా మార్చడం అన్న ఒక కార్యక్రమాన్ని బీఆర్ఎస్ ప్లాన్ చేసుకుంటున్నట్టు తెలిసింది. దీనికి జగన్ కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఎల్లకాలం ఉండడు, మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. ఎట్లాగూ రేవంత్ రెడ్డి తనకి ఫ్రెండ్గా ఉండే అవకాశం లేదు, ఎనిమిగానే రేవంత్ రెడ్డి ఉంటాడు. కాబట్టి జగన్ కూడా అనేక లాజిస్టికల్ అవసరాలు కావచ్చు, రేపొద్దున ఫండింగ్ కావచ్చు, అనేక అవసరాలు జగన్ కూడా తెలంగాణలో ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఇప్పటికి కూడా చాలా చోట్ల బీఆర్ఎస్కి బలం అయితే ఉంది, బలం ఏం లేదని చెప్పలేం. Thirty nine percent vote share వచ్చింది కాబట్టి బీఆర్ఎస్ని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్తో మనకి కూడా పనులు ఉంటాయి కాబట్టి మనం బీఆర్ఎస్కి సపోర్ట్ చేద్దాం అనేది జగన్ కూడా ఉంది. ముందు నుంచి కూడా జగన్ కేసీఆర్తో ఫ్రెండ్లీగానే ఉంటున్నాడు. కేసీఆర్ ఫండింగ్ అంతా కూడా జగన్కి ఇచ్చాడని కూడా గతంలో కూడా చంద్రబాబు కూడా విమర్శించాడు. సో కేసీఆర్కి ఆంధ్రాలో కూడా కొంత ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే ఉంది. సో ఆ నేపథ్యంలో జగన్ ఇక్కడ బీఆర్ఎస్కి యాక్టివ్గా సపోర్ట్ చేయాలని తన శ్రేణులతో అంతా కూడా మాట్లాడి, ఇక్కడ ఉన్న నాయకులతో అంతా మాట్లాడి మన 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 శక్తులంతా కూడా ఆర్గనైజ్ చేసి బీఆర్ఎస్ వైపు నిలబడాలి అన్న ఒక ఇది వచ్చిందని ఈ విషయమే అక్కడ కూడా బెంగళూరులో కూడా వీళ్ళు కేటీఆర్ అండ్ జగన్ దీంట్లో వచ్చిందనేది కూడా మనకి వస్తున్న వార్త. అందుకనే మామూలుగా క్యాజువల్గా కలిసి ఉంటే వాళ్ళిద్దరూ సోషల్ మీడియాలో వీళ్ళిద్దరి ఫోటోల్ని ఇచ్చేసి వీళ్ళిద్దరిని కలయికని సెలబ్రేట్ చేసుకోవడం అనేది ఇరువైపులా కనిపిస్తుంది. ఇటు బీఆర్ఎస్ సోషల్ మీడియా కూడా దాన్ని బాగా ప్రచారంలోకి తీసుకొచ్చింది, అటు వైసీపీ కూడా తీసుకొచ్చింది. అందుకని ఇక్కడ కొత్త సమీకరణలో భాగంగా జగన్ బీఆర్ఎస్ ఓపెన్గా కలిసే అవకాశం అయితే కనబడుతున్నాయి. మరి జగన్ ఓపెన్గానే ప్రకటనిస్తాడా? మనం మన అభిమానులు కానీ వైఎస్ఆర్ అభిమానులు అందరూ కూడా బీఆర్ఎస్కి హెల్ప్ చేయండి అని. ఎందుకంటే ఇక్కడ ఇంకొక ఇది కూడా ఉంది ట్విస్ట్, అదేంటంటే ఇటు కాంగ్రెస్ కానీ ఇటు రేవంత్ రెడ్డి కానీ వైఎస్ఆర్ని కూడా ఇక్కడ ఓన్ చేసుకున్నారు, వైఎస్ఆర్ని కూడా తమ వాడిగానే ఇక్కడ చెప్పుకుంటున్నారు. ఎందుకంటే వైఎస్ఆర్ అభిమానులను ఎందుకు దూరం చేసుకోవాలనేది రేవంత్ రెడ్డికి ఉండొచ్చు. కాకపోతే రేవంత్ రెడ్డి గతంలో వైఎస్ఆర్కి యాంటీగా మాట్లాడిన మాటలు వాటన్నిటిని కూడా హైలైట్ చేసి తన వైఎస్ఆర్ అభిమానులందరూ కూడా రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేయకండి, ఎందుకంటే రేవంత్ రెడ్డి తెలుగుదేశం మనిషి అన్న ఒక యాంగిల్ని తీసుకెళ్ళి జగన్కు ఉన్న ఇక్కడ ఉన్న ఓట్ బ్యాంక్ కావచ్చు, ఎంత ఉంటే అంత వాళ్ళందరినీ కూడా బీఆర్ఎస్ వైపు మళ్లించడానికి జగన్ యాక్టివ్గానే ఈసారి.